నమస్తే అండి. ఇప్పుడు మనము మసాలా మిర్చి ఫ్రై, మునక్కాయ పప్పుచారు, నీళ్ళ చారు ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా ఈ విధంగా మసాలా రెడీ చేసుకోవాలి. మిర్చి మసాలాకి ముందుగా ఒక 2 స్పూన్ల నువ్వుల పొడి, ఒక స్పూను ధనియాల పొడి, ఒక స్పూను జీలకర్ర పొడి, ఒక హాఫ్ స్పూను పసుపు, కొద్దిగా ఉప్పు, ఇవన్నీ వేసి కొద్దిగా కొబ్బరి పొడి ఉంటే కొబ్బరి పొడి కూడా వేయండి. కొబ్బరి పొడి వేస్తేనే కొద్దిగా టేస్ట్ బాగుంటుంది. ఒక 2 స్పూన్ల కొబ్బరి పొడి ఇవన్నీ వేసి బాగా కలిపి వాటిని ఇప్పుడు మిరపకాయలు, బజ్జీ మిరపకాయలు ఉంటాయి కదా, ఆ బజ్జీ మిరపకాయలను మధ్య నుంచి కాటు పెట్టేసి, ఒకవేళ మిరపకాయలు పెద్దగా ఉంటే వాటిని 2 ముక్కలు చేసి వాటిని మధ్యలో కాటు పెట్టుకొని ఈ విధంగా మసాలా నింపేసుకొని ఒక 2 స్పూన్ల నూనె పోసి దాంట్లో ఇలా ఫ్రై చేసుకోవాలి. ఒక 2 నిమిషాల్లో వేగిపోతాయి ఇవి, ఎక్కువ టైం కూడా పట్టదు. 2 నిమిషాల్లో వేగంగానే మిగిలిన మసాలా పొడిని కూడా వేసేసేయండి. మనం దాంట్లో నింపినాక తర్వాత మిగిలిన పౌడర్ని కూడా దాంట్లో వేస్తే కొద్దిగా అంటులాగా వస్తుంది. ఎంతో టేస్టీ టేస్టీ మసాలా మిర్చి ఫ్రై చాలా బాగుంటుంది. 5 నిమిషాల్లో అయిపోతుంది. ఒకసారి ట్రై చేసి చూడండి మీరు. నెక్స్ట్ ఐటము పప్పుచారు, మునక్కాయ పప్పుచారు ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా పోపు పెట్టేసుకోండి. పోపు పెట్టుకొని ఒక 2 స్పూన్ల నూనె, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు వేసి అది వేగంగానే కట్ చేసిన మునక్కాయలను వేసి కొద్దిగా ఒక స్పూను ఉప్పు వేసి, ఉప్పు వేయడం వల్ల మునక్కాయలు తొందరగా ఉడుకుతాయి, మళ్ళీ చప్పగా ఉండకుండా కొద్దిగా టేస్ట్ వస్తాయి మునక్కాయలు. అందుకే ఉప్పు వేయాలి మునక్కాయలలో. ఇప్పుడు అవి ఒక 5 నిమిషాలు ఉడకనివ్వాలి. అంతలోపు మనము ఒక సగం ఉల్లిగడ్డ, ఒక 3 టమాటాలు, ఒక 4 పచ్చిమిరపకాయలు కాటు పెట్టుకొని వేసేసుకోండి. 5 నిమిషాలు అయ్యాయి, 5 నిమిషాల్లో వేగిపోయాయి. ఇప్పుడు మనము ఈ టమాటా, ఉల్లిగడ్డ, పచ్చిమిరపకాయలు కట్ చేసుకునే అన్నీ వేసే కొత్తిమీర, కరివేపాకు కూడా వేసేసి అది ఒక 5 నిమిషాలు ఉడకంగానే, టమాటా ఉల్లిగడ్డ దగ్గర పడగానే మనము అల్లం వెల్లిగడ్డ పేస్ట్, ఒక హాఫ్ స్పూన్ అల్లం వెల్లిగడ్డ పేస్ట్, ఒక హాఫ్ స్పూన్ పసుపు, కొద్దిగా కారం పొడి, రుచికి సరిపడా ఉప్పు వేసి అవి కారంలో కొద్దిగా మగ్గనివ్వండి. మగ్గాక మనం నిమ్మకాయ సైజు చింతపండు నానబెట్టుకున్నాము. ఆ చింతపండును ఈ విధంగా రసం తీసి జల్లెడలో వేసుకొని స్ట్రెయిన్ చేసి రసం అంతా పోసుకోండి. చింతపండు రసం పోసుకోండి.
అది చింతపండు రసం మరిగేటప్పుడు ఒక గ్లాసు కందిపప్పు కడిగి దాంట్లో కొద్దిగా పసుపు, కొద్దిగా నూనె పోసి కుక్కర్కి ఫిక్స్ చేసుకోండి. ఇలా పసుపు నూనె వేయడం వల్ల కందిపప్పు తొందరగా ఉడుకుతుంది. అది ఉడికిన కందిపప్పుని ఈ విధంగా రుద్దుకొని పులుసు మసలేటప్పుడు కందిపప్పును పోసేసుకోండి. కొద్దిగా పల్చగా చేసి పోసుకోండి. పప్పుచారు రెడీ. ఈ విధంగా మిర్చి మసాలాను మసాలా ఉట్టిదే మసాలాతో కూడా తినేయచ్చు, లేకపోతే ఈ విధంగా పప్పుచారుతో కాంబినేషన్ చేసుకొని తినేయచ్చు. ఎంతో టేస్టీ ఉంటుందండి. ఇది తొందరగా అయిపోతుంది మసాలా మిర్చి కర్రీ. నెక్స్ట్ నీళ్ళ చారు. నీళ్ళ చారు ఎలా చేయాలంటే ఒక నిమ్మకాయ సైజు చింతపండు నానబెట్టుకొని అది రసం తీసి దాంట్లో 7-8 పచ్చిమిరపకాయలు పొడుగులో కట్ చేసుకొని దాంట్లో ఒక స్పూను ధనియాల పొడి, ఒక సగం స్పూను జీలకర్ర పొడి, ఒక సగం స్పూను పసుపు, కొద్దిగా ఉప్పు, కొద్దిగా కొత్తిమీర వేసి కలిపి పెట్టుకోండి. ఇప్పుడు పోపు చేసుకోవాలి. దీనికి పోపుకి ఒక స్పూను నూనె పోసుకొని కడాయిలో దాంట్లో కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర, 2 ఎండు మిరపకాయలు ఇట్లా సుంచి వేసుకోండి. కొంచెము కరివేపాకు, కొద్దిగా అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేయండి. దీంట్లో మిరియాల పొడి కూడా వేయండి, హాఫ్ స్పూన్ మిరియాల పొడి. అంతే, ఒక 5 నిమిషాలు మరగనివ్వండి. అంతే, నీళ్ళ చారు రెడీ. 5 నిమిషాల్లో రెడీ అయ్యే నీళ్ళ చారు మీకోసం. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేసుకోండి.